నాగార్జున సాగర్ మహిళా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జికి సంబంధించి మనతో పాటు ఉన్నారు. తనని అడిగి తెలుసుకుందాం. జూబ్లీ హిల్స్ వచ్చారు కదా మేడం, ఎట్లా నడుస్తుంది ఇక్కడ, ఏమంటున్నారు జనాలు?
ప్రచారము కాంగ్రెస్కి అత్యధిక అందరూ ఇక్కడికి వచ్చేసారు.
ఓకే
అందరూ ఆల్మోస్ట్ కాంగ్రెస్ విన్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ రేపు బై ఎలక్షన్లలో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు రావు. మా మేము గెలుస్తున్నాం, పక్కా గెలుస్తున్నాం.
ఓకే
మేము మా ఎమ్మెల్యే గారి తరఫున, మా జానారెడ్డి గారి తరఫున, మా యూసఫ్గూడలో మా ఎమ్మెల్యే గారు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము లీడ్ చూపించడం కోసం వచ్చినాం.
ఓకే, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకి స్పెసిఫిక్ గా ఎటువంటి సంక్షేమ పథకాలు అందించారు? ఇంకా ముందు ముందు ఏం చేశారు మీ కాంగ్రెస్ గవర్నమెంట్ లో? బస్సు అని ఫ్రీ బస్సు అని పెట్టారు. స్టార్టింగ్ మొత్తం బస్సులో మహిళలందరూ జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకున్న వీడియోలు కూడా మనం చూసాము. దాని గురించి ఏమనుకుంటున్నారు మీరు?
అది చాలా తప్పండి. మహిళలు కొట్టుకున్నాను. నేను రెగ్యులర్గా నేనేం కార్లలో ప్రయాణం చేయను. రెగ్యులర్లో ప్రజలలో వండుకుంటూ ప్రజలలో మమేకమై పల్లె వెలుగు బస్సులలో ప్రయాణిస్తూ ఎలాంటి సంఘటనలు జరగట్లేదు. ఇదంతా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు కావాలని వీడియోస్ సృష్టించి దాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేసి ఆ విధంగా చేసిండ్రు.
ఓకే
ఇలాంటి ప్రజలు హ్యాపీనెస్ తోని బస్ ప్రయాణం చేస్తున్నారు.
ఓకే అంటే మీరు ఆరు గ్యారెంటీలలో కనుక చూసుకుంటే రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ కాలేదు. ప్లస్ ఇప్పుడు మహిళలకు స్కూటీలు ఇస్తా అన్నారు, అవి ఇయ్యలేదు. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అన్నారు, అవి ఇవ్వలేదు. ప్లస్ ఇప్పుడు కనుక చూసుకుంటే ఇంకేది ఉంది, కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నారు, తులం బంగారం ఇవ్వలేదు. అది మాకు కాదు అని నిన్న పొన్నం ప్రభాకర్ గారు కూడా ఒక మీడియా సమావేశంలో అది మాత్రం కాదు, అప్పుడు తక్కువ ఉండే బంగారం ఇప్పుడు ఎక్కువైంది రేటు అని చేతులు ఎత్తేసిర్రు. అంటే ప్రజలకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా రేట్ ఎక్కువైందని ఇవ్వకుండా ఉంటారా?
హామీలు హామీలు ఇవ్వడము ప్రజలకు చాలా మమేకంగా చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న దోపిడీ మొత్తం జరిగిపోయింది. కానీ మన ఇంట్లో ఇల్లు చక్కబెట్టడానికి కూడా ఒక టైం పడుతుంది. అదేవిధంగా రేవంత్ అన్న చాలా కృషి చేస్తున్నారు. ఆ కృషిని ప్రజలు మమేకమై, లేడీస్ మహిళలు కూడా మమేకమై అది గుర్తిస్తున్నారు. దివాలా తీయించిండు ఆయన మాత్రం ఎక్కడి నుంచి చేస్తారని మహిళలలో ఆ కాన్సెప్ట్ ఉన్నది. నేను ప్రజలలో రెగ్యులర్ గా వినే అంశం అది.
ఓకే, ఇక్కడ మొత్తం జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీ వైజ్ గా చూసుకుంటే నవీన్ యాదవ్ కి టికెట్ ఇచ్చారు. ఆల్రెడీ టూ టైమ్స్ ఈయన పోటీ చేయడం జరిగింది, టూ టైమ్స్ ఓడిపోయాడు. ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి టికెట్ వచ్చిన తర్వాత గెలిచే అవకాశాలు ఉన్నాయా? గెలిస్తే ఏ పథకాల హామీలతోని కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందని హామీతో వెళ్తారా? ఆయన ప్రత్యేకించి స్పెషల్ గా నవీన్ యాదవ్ కి ఓటేయాలని వెళ్తారా? ఎట్లా ఎట్లా ముందుకు వెళ్తారు?
లేదండి, ప్రభుత్వానికి కృషి చేసుకుంటూ చేస్తున్నారు ప్రజలందరూ. మా నవీన్ యాదవ్ అన్న గారు అందరికి హెల్పింగ్ నేచర్. అది బై మిస్టేక్ లో అప్పుడు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న హామీలతోని అతను వాళ్ళు గెలిచిండ్రు. కాకపోతే ఇప్పుడు ఖచ్చితంగా నవీన్ అన్న ఎక్కడ వెళ్ళినా నవీన నవీన్ అన్న మా నవీన్ అన్న అని చెప్తున్నారు. మేము ప్రచారంలో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు పక్కా కాంగ్రెస్ కి మహిళలు కూడా పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే, ఫైనల్ గా ఏం చెప్తారు? జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారు?
ఫైనల్ గా మహిళలకు నేను ఒకటే, అందరికి మహిళా సిస్టర్స్ అందరికీ, మహిళా అమ్మల అమ్మలకి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముకున్నప్పుడు మహిళలకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ జరుగుతున్నది. ఉచిత గ్యాస్ రాలేదు అని అంటున్నారు. నేను హండ్రెడ్ పర్సెంట్ నిరూపిస్తాను. ఆ సబ్సిడీలు ప్రతి ఒక్కటి మా మహిళలకు వచ్చినాయి. మన పావులా వడ్డీది కూడా వచ్చింది. అందరూ మహిళలు తీసుకోవడం జరిగింది బ్యాంకులలోకి వెళ్ళి. ఇది హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం క్రియేట్ చేసిన కొంతమంది మహిళలని డబ్బుకు వ్యామోహం చేసి ఆ మహిళలతోని అనిపించడం జరుగుతుంది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ కి ఖచ్చితంగా మా మహిళలు మొత్తం కాంగ్రెస్ పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
Okay, thank you madam, thank you.